పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం ఆచంటలో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి స్థానిక శాసనసభ్యులు మరొకసారి మాయ చేసేందుకు ప్రజల ముందుకు వస్తున్నారని, మాయలో పడవద్దని మాజీ మంత్రి Pithani Satyanarayana అన్నారు. ఆచంట పెద్దపేటలో ప్రజల వద్దకు పితాని ఎన్నికల పాదయాత్ర నిర్వహించారు. మహిళలు హారతులు పట్టారు.
యువకులు పువ్వుల వర్షం కురిపించారు. తెలుగుదేశం jenasena ఉమ్మడి అభ్యర్థి సైకిల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి tdp పాలిట్ బ్యూరో సభ్యులు Pithani Satyanarayana ఆచంట నియోజకవర్గంలో అరాచక పాలన సాగుతుందని, సీఎం జగన్ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, కార్పొరేషన్ చైర్మన్లను కలిసి మాట్లాడేందుకు అపాయింట్మెంట్ దొరకదని, స్థానిక శాసనసభ్యుడు రంగరాజు మాట్లాడేందుకు వెళితే అసహించుకుంటాడని సొంత కార్యకర్తలే ధిక్కార స్వరం వినిపించారని గుర్తు చేశారు. ఆచంట నియోజకవర్గంలో రంగరాజు తన అనుచరులకు అవినీతి చేసేందుకు లైసెన్స్ ఇచ్చారని, సొంత పార్టీ నేతలే రంగరాజు అవినీతి పోకడపై గళం వినిపించారని అన్నారు. నియోజకవర్గంలో ఎక్కడైనా సొంత డబ్బులు ఇచ్చి అభివృద్ధి చేసింది ఉందా అని సూటిగా ప్రశ్నించారు. మాయమాటలు చెప్పి మళ్లీ మాయలో పడేసేందుకు సిమెంట్, ఐరన్ కమ్యూనిటీ హాల్కి ఇచ్చి బిల్లులు వచ్చిన తర్వాత మీరు తీసుకున్న ఐరన్, సిమెంట్కు సొమ్ములు చెల్లించండని సంఘాలకు బిల్లులు పంపించడం వాస్తవం కాదా అని ప్రశ్నించారు. గోదావరి వరదలు వచ్చినప్పుడు లంకవాసులకు సొంత నిధులతో భోజనాలు పెడుతున్నానని చెప్పుకునే రంగరాజు అనంతరం బిల్లులు పంపించి సొమ్ము చేసుకుంది మీరు కాదా అని ప్రశ్నించారు.
మా గౌరవం లేదు, మాట్లాడే ధైర్యం లేదు, ఒంటరి కూడా లేదని చెప్పారు. దానికి కౌంటర్గా నిన్న ఈరోజు నిన్న మళ్ళీ మాట్లాడారు వారు. అయ్యి బాబో ఇంత ఇంత కాదు అని చెప్పి మళ్ళీ వేళ స్థానిక శాసన సభ్యుడి యొక్క అవినీతి ఇవాళ మీడియాలో వచ్చింది. ఏమనంటే ఇసుక దందా, రైసు ధాన్యం దందా చెప్పడానికి వీల్లని ఇక్కడ ఒక అంబేద్కర్ యొక్క భవనం కట్టడానికి ఒక పెట్టారు. నాలుగే నాలుగు పిల్లర్లు వస్తున్నాయి. ఎన్ని పిల్లల మీద కడతారా బిల్డింగ్? పన్నెండు. ఒకే లైను నాలుగు పిల్లర్లు వస్తున్నాయి. అక్కడ కాపు కార్పొరేషన్ బిల్డింగ్ వెళ్ళాను నిన్ననే పాదయాత్రలో, అక్కడ నాలుగే. అంటే ఇలాగే కడతారా బిల్డింగు? నెట్టా నీళ్ళు కడతారా? ఇది నా ప్రశ్న. చాలా మంది వ్యక్తులు ఉన్నారు ఈ సమాజంలో, చాలా మంది యువకులు ఉన్నారు. వెరిఫై చేసి చెప్పండి. భయం భక్తులో వాళ్ళందరినీ కూడా ఈ మీటింగ్లో జాయిన్ అవుతే మీ ఎస్సీ బిల్డింగ్ కమ్యూనిటీ హాల్ కట్ట. కాపులు ఏరియాకి వెళ్తే మీ కాపులు ఎవడన్నా జాయిన్ అవుతే కాపులు బిల్డింగ్ కట్ట. ఇదేంటి ఆ శాసనసభ్యుడి గారు చేస్తున్న అరాచక రాజకీయం?
నాలుగు నాలుగు పిల్లల మీద బిల్డింగ్ అవుతుంది. నాలుగు పిల్లలు నాలుగు పక్కల ఉంటే ఓ బిల్డింగ్ అవుద్ది. అది నాలుగు గదులు, వంద గజాలు అవ్వచ్చు, రెండు వందల గజాలు అవ్వచ్చు, రెండు వేల బిల్డింగ్. కానీ ఒకే లైన్లో నాలుగు బిల్డింగ్, నాలుగు పిల్లలతో. ఇప్పుడే చూసొచ్చా ఎస్సీ కార్పొరేషన్ కూడా. అక్కడ కాపు కార్పొరేషన్ బిల్డింగ్, కాపుకి సంబంధించిన సామాజిక వర్గాల బిల్డింగ్ నిన్నే నిన్న ఆ ఏరియాలో చూసొచ్చా.